పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప,
స్వామి వారి యొక్క నామ సంకీర్తనలో భాగంగా చక్కగా అభిషేక కైంకర్యాలు జరుగుతున్నాయి. మన గురు పూజ్య గురువర్యులు తిరుపతి గురుస్వామి వారి ఆధ్వర్యంలో మన వీరయ్య గారి చేతుల మీదుగా అత్యంత వైభవపేతంగా స్వామి వారికి అభిషేక కైంకర్యాలు జరుగుతున్న స్వామి శరణం. అలాంటి చక్కని అభిషేక కార్యక్రమాల్లో భాగంగా స్వామి వారికి మరి ఇక్కడ ఉన్నాడు ఒక మణికంఠ, ఇందాక చిన్న పిల్లవాడు. మనం అందరం కూడా గుళ్ళో కూర్చొని ఏం చేస్తాం స్వామి? ఈ స్వామికి మనం అందరం గుళ్ళో కూర్చొని పీఠం దగ్గర కూర్చొని శరణ కూడా చెప్పుకుంటాం కదా స్వామి. ఏ స్వామి మణికంఠ శరణ కూడా చెప్తాం కదా.
బాక్సులు బాక్సులు
ఏమని చెబుతావు స్వామి శరణఘోష? ఏమని చెప్తావు స్వామి శరణం? స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓమప్ప అయ్యప్ప గురునాథ అయ్యప్ప గురునాథ అయ్యప్ప బాల అయ్యప్ప మంగళ రాజా అయ్యప్ప స్వామియే అయ్యప్పో. స్వామి శరణం చెప్పుకునేది అంతే కదా. మరి ఈ శరణఘోష విన్నాడు ఈ స్వామి. విన్నటువంటి పిల్లవాడు నేను కూడా మాలేసుకుని శబరిమల వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న అయ్యా నే పోతానే అయ్యప్ప గాడికి,
అయ్యప్ప గాడికి,
అయ్యా నే పోతానే అయ్యప్ప గాడికి,
అయ్యా నే పోతానే అయ్యప్ప గాడికి,
శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప, శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప,
అయ్యప్ప,
అయ్యా నే పోతానే అయ్యప్ప గాడికి,
అయ్యా నే పోతానే అయ్యప్ప గాడికి.
నాన్న మాల వేసుకుని నేను శబరిమల వెళ్ళాలంటూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఒరే నాన్న నువ్వు చూస్తే భూమికి జానడున్నావు, నీకు మాలద్దురా నాయన అని చెప్పి వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వద్దు బిడ్డ,
వలే వలే వలే.
కాడికి ఒరే నాయనా, నువ్వు చూస్తే ఇంతున్నావు, నీకు మాలొద్దు ఏమొద్దు పోరా నాయనా అంటా ఉన్నాడు. వింటాడా స్వామి? మనం విన్నామా? మన అమ్మ నాన్న చేతి ఎప్పుడన్నా విన్నామా స్వామి? వినలేదు కదా ఇప్పుడు కూడా. నానా నేను మాలేసుకుని తీరాల్సిందే అంటా ఉన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న మన గురుస్వామికి లాగా పెద్ద పెద్ద గురుస్వాములు అంటా ఉంటారు కదా స్వామి శరణం. అప్పుడు వాళ్ళ నాన్న ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఒరే పెద్ద పెద్ద గురుస్వాముల మాలలే వేస్తారట, పెద్ద పెద్ద గురుస్వాముల మాలలే వేస్తారట, మనలాంటి పేదోళ్ళకు ఈ మాలలు వద్దంట, మనలాంటి పేదోళ్ళకు ఈ మాలలు వద్దంట. నెయ్యాభిషేక ప్రియనే మాల మాట మరసిపోయి ఓరి నాయనా, మాల మాట మరిసిపోయి మంచిగా నువ్వు బడికి పోర్ర బిడ్డ. అభిషేక ప్రియనే. ఓరి నువ్వు చూస్తే చిన్న పిల్లవాడు చక్కగా బడికి పోయి చదువుకోరా నాయన అంటా ఉన్నాడు. పిల్లవాడితో అయ్యప్ప ఏ విధంగా పలికిస్తున్నాడు చూసావు నాయన? పిల్లవాడిలోకి దొరబడ్డాడు స్వామి శరణం. మనం మణికంఠను సాక్షాత్తు అయ్యప్ప స్వరూపం అనుకుంటాం కదా స్వామి. మరి ఆ పిల్లవాడిలోకి చేరినటువంటి అయ్యప్ప నాన్న మాల వేయాలంటే కులమతాల పట్టింపు అయ్యప్ప మేమందరం ఒకటేనంటూ ఓ నారాయణ అయ్యప్ప మాల వేసేము అయ్యా మాలలో చాలా నియమ నియమనిష్టలుంటాయి. అన్ని మాలలు ఒక ఎత్తు అయితే అయ్యప్ప మాల ఒక ఎత్తు. అయ్యప్ప మాల వేయడానికి చాలా మంది భయపడతా ఉంటారు స్వామి శరణం. ఎందుకంటే అయ్యప్ప మాలలో ఉదయం నాలుగు గంటలైతే లేచి స్నానం చేసి చిరస్నానం చేసి పూజ చేసుకుని చలి, మరి ఎంత చలిగా ఉంటుందంటే నాలుగు గంటలప్పుడు లేచి ఆ చన్నీటి స్నానం చేసి మరి పూజ చేసుకుని ఉదయం టిఫిన్ లేకుండా ఇప్పుడు తింటానే ఉండారు. ఎందుకంటే అందరికీ షుగర్లు బీపీలు పెరిగిపోయినాయి కాబట్టి సో అది తినకపోతే తర్వాత పూజ చేయడానికి మనం ఉండం, అంతే కదా స్వామి శరణం. కాబట్టి మధ్యాహ్నం ఒంటి పూట భోజనం తింటూ సాయంత్రం పూట మాత్రం భిక్ష చేసి అల్పాహారం, కడుపు నిండా తినకూడదు స్వామి శరణం, ఒక పక్క ఖాళీ ఉంచాలి. అప్పుడు ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న, ఒరే బుడ్డోడా, అయ్యప్ప స్వామి నియమాలు ఎంత కష్టంగా ఉంటాయో తెలుసా?
అసలు ఏ కష్టాలు ఉంటాయి నాన్న?
నలభై రోజుల పాటు ఒంటి పూట తిండి అంట.
నలభై రోజుల పాటు
నలభై రోజుల పాటు ఒంటి పూట తిండి అంట.
నలభై రోజుల పాటు
మీద పడకంట గాలి జబ్బులుండవంట. ఈ నేల మీద పడకంట గాలి జబ్బులుండవంట. నల్ల గుడ్డలేసుకొని, నల్ల గుడ్డలేసుకొని
వల భలే భలే
సన్యాసులు తిరగాలట. బిడ్డ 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 అయ్యప్ప కాడికి,
అయ్యప్ప కాడికి, అయ్యప్ప కాడికి.
అప్పుడు అయ్యప్ప ఏ విధంగా పలికిస్తున్నాడు ఆ పిల్లవాడితో?
ఏమని?
నాన్న, ఓ నాన్న, కడుపు నిండా తిండి ఉంటే అయ్యప్ప కనిపించడా?
అయ్యప్ప
కడుపు నిండా తిండి ఉంటే అయ్యప్ప కనిపించడా?
అయ్యప్ప
తిండి తిని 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 అయ్యప్ప కనరాడా?
అయ్యప్ప
తిండి తిని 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 అయ్యప్ప కనరాడా?
అయ్యప్ప కనరాడు.
ఇష్టతోటి పూజ చేస్తే, ఓ నానోయ్, నిష్టతోటి పూజ చేస్తే కష్టపడక
అయ్యారే పోతనే అయ్యప్ప కాడికి, అయ్యారే పోతనే అయ్యప్ప కాడికి.
ఓరే ఎంత చెప్పినా ఎనవేంద్ర నాయనా. మరి శబరిమల వెళ్ళేటప్పుడు కొండలు గుట్టలు ఎక్కి వెళ్ళాలి. నువ్వు చూస్తే ఎంత ఉండన్నావు, ఎక్కడ తొక్కితే ఎక్కడ పోతావో తెలియదురా నాయన. నువ్వు మాలొద్దురా, ఎలాగైనా సరే వాడిని విరమింప చేయాలని చెప్పి మాలాగేలా ఏమొద్దురా నాయన అంటూ, ఒరే నాయన ఎక్కడ లేని జనం చుక్కని చూడొస్తారంట,
ఎక్కడ లేని జనం చక్కన చూడతారంట,
ఎక్కడ లేని జనం చుక్కని చూడొస్తారంట.
ఎక్కడ లేని జనం చక్కన చూడతారంట.
ముక్కుడేమో తక్కువంట, ముక్కుడేమో
ఎక్కువంట, తుక్కడేమో ఎక్కువంట.
కొండ గుట్టలు ఎక్కుకుంటూ అయ్యనే చూడాలంట. రావయ్య రావయ్య ఓ మణికంఠ ఏనాభిషేక ప్రియనే. ఓ నాన్న, ఇంత చెబుతున్నావు కదా, అండపిండ బ్రహ్మాండాన్నంతటినీ కాపాడేవాడు ఎవడు?
అయ్యప్ప స్వామి వారు.
హరిహర సుత అయ్యప్ప స్వామి చిన్ముద్ర రూపధారి అక్కడ కూర్చో ఉన్నాడు. నువ్వెవరు నేనెవరు నాయనా అంటూ ఉన్నాడు. వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి అయ్యప్ప పిల్లవాడితో ఏమనిపిస్తూ ఉన్నాడు చూసావా నాయన? హర నమః పార్వతీపతయే. నాన్న, నిన్ను నన్ను కాపాడే అయ్యప్ప ఉన్నాడా?
కాపాడే అయ్యప్పే ఉన్నాడు,
అందరినీ కాపాడే అయ్యప్ప ఉన్నాడు,
అందరినీ కాపాడే అయ్యప్పే
అందరినీ కాపాడే అయ్యప్ప ఉన్నాడు.
కాపాడే అయ్యప్పే ఉన్నాడు.
ఇరుముడిని ఎత్తుకొని నాన్న, ఇరుముడిని ఎత్తుకొని ఎగురుకుంటనే
అయ్యారే పోతలే అయ్యప్ప కాడికి, అయ్యారే పోతలే అయ్యప్ప కాడికి,
స్వామి.
అయ్యప్ప.